హర హర మహాదేవ్. బద్రీనాథ్ దర్శనం అయిపోయిందండి. బద్రీనాథ్ దర్శనం తరువాత మనము ఏ ఏ టెంపుల్స్ చూడాలి అన్నది ఈ వ్లాగ్ అన్నమాట. బద్రీనాథ్ దర్శనం చూసుకున్న తర్వాత మనకి ఆ చుట్టుపక్కలే పంచబద్రీలు ఉంటాయన్నమాట. అవి కూడా చూసుకుని రండి, మీకు కుదిరినన్నైనా చూసుకుని రండి. ఆ పంచబద్రిలో కొన్ని ఇంపార్టెంట్ టెంపుల్స్ కొన్ని ఉన్నాయి. వాటి గురించి అయితే ఈరోజు నేను ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఈ పంచబద్రీలతో పాటుగా ఇంకొక నరసింహస్వామి టెంపుల్ కూడా చూపించబోతున్నాను. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా పూర్తిగా చూడండి. లొకేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఈ టెంపుల్స్కి సంబంధించినటువంటి స్టోరీస్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి అన్నమాట. మరి ఈ ముఖ్యమైనటువంటి దేవాలయాల్లో నరసింహస్వామి టెంపుల్ ఒకటండి. ఈ టెంపుల్ జోషిమఠ్లో ఉంటుందన్నమాట. మనకి 6 నెలల పాటు బద్రీనాథ్ గుడి మూసివేస్తారు కదా, ఆ 6 నెలల పాటు ఆ బద్రీనాథుణ్ణి ఇక్కడికి తెచ్చి ఉత్సవమూర్తిని ఇక్కడ పెట్టి పూజిస్తారట ఈ జోషిమఠ్లో ఉండేటటువంటి ఈ టెంపుల్లో. మరి అలాగే ఈ గుడిలో ఉన్నటువంటి నరసింహస్వామికి కుడి చేయి రోజు రోజుకి కొంచెం తగ్గుతూ వస్తుందంటండి. ఇప్పటికే ఒక 2 నుంచి 3 ఇంచుల వరకు కుడి చేయి అయితే కొంచెం తగ్గుతూ వచ్చిందట. ఎప్పుడైతే ఆ కుడి చేయి పూర్తిగా కనుమరుగైపోతుందో బద్రీనాథులో ఉన్నటువంటి బద్రీనాథుడు అక్కడ అదృశ్యమయ్యి జోషిమఠ్కి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి భవిష్య బద్రిలో వెలుస్తాడటండి. ఇక్కడైతే పూజారులు మనకి చక్కగా ఆ స్టోరీ అంతా కూడా చెప్తారు. మేము ఈ దేవాలయానికి వచ్చిన రోజున ఫుల్ రెయిన్ అండి, అస్సలు కొంచెం కూడా గ్యాప్ ఇవ్వకుండా వర్షం అన్నమాట. అందువల్ల నేనైతే టెంపుల్ని అంత క్లియర్గా అయితే మీకు చూపించలేకపోయాను. అలాగే ఇక్కడ దివ్య దేశాల్లో ఒక దివ్య దేశం కూడా ఉందన్నమాట. ఈ టెంపుల్కి బ్యాక్ సైడే ఉంటుందండి. దివ్య దేశాల్లో ఒక దివ్య దేశము. మీరు గనక చార్ధామ్కి వెళ్తే ఖచ్చితంగా ఈ నరసింహస్వామి దర్శనం, అలాగే దివ్య దేశం కూడా ఉంది. మీరు అక్కడ ఎవరినైనా అడిగినా చెప్తారు, ఖచ్చితంగా చూసుకుని రండి. చుట్టూ మంచు కొండల మధ్యలో ఉంటుందండి ఈ నరసింహస్వామి టెంపుల్ అయితే. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. మరి నరసింహస్వామి దర్శనం అయిపోయింది కదా, మరి ఇప్పుడు ఇక్కడ నుంచి మేము భవిష్య బద్రికి వెళ్తున్నాం అన్నమాట. అసలు భవిష్య బద్రికి వెళ్ళేటటువంటి రూట్ అయితే ఆసమ్గా ఉంటుందండి. అసలు నేను ఆ చార్ధామ్లో చూసిన అన్ని టెంపుల్స్ కంటే కూడా నాకు ఈ భవిష్య బద్రికి వెళ్ళే రూట్ అయితే అసలు ఎంత బాగా నచ్చిందో, భలేగా ఉందండి. మంచు కొండల కంటే కూడా మనం ఇంకా హైట్లోకి వెళ్తున్నాం అన్నమాట. చాలా హైట్లో ఉంటుందండి భవిష్య బద్రి మాత్రము. అంటే ఫ్యూచర్లో ఉండేటటువంటి బద్రీనాథ్ అని చెప్తారనమాట. భవిష్య బద్రి అంటే అదేనండి. చాలా హైట్లో ఉంటుంది. మనం వెహికల్ దిగిన తర్వాత కూడా అక్కడి నుంచి చాలా హైట్ నడవాల్సి ఉంటుందండి.
చాలా దూరం నడవాలి, హైట్కి నడవాలన్నమాట. కాస్త దూరం ట్రెక్కింగ్ ఉంటుంది. ట్రెక్కింగ్ ఉంటుంది కదా అని మీరైతే వెళ్ళకుండా ఆగొద్దండి. ట్రెక్కింగ్ ఉన్నా కొంచెం కష్టమైనా వెళ్ళండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ టెంపుల్ కూడా చాలా బాగుంటుందండి. అసలు లొకేషన్స్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో. ఇక్కడంతా చుట్టుపక్కల కొన్ని గ్రామాలు కూడా ఉన్నాయండి. చూసారా, ఆవులు మేపుకునే వాళ్ళు, గుర్రాలు తెచ్చి మేపే వాళ్ళు, చుట్టుపక్కల ఊర్లు కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈమె అవుట్ అనమాట. ఈ వికెట్ అయితే అవుట్ అయిపోయింది, నడవలేకపోతుంది అనమాట అమ్మ. చాలా హైట్కి నడవాల్సి ఉంటుంది. ఫ్లాట్గా ఉండేది ట్రెక్కింగ్ అయినా ఫ్లాట్కి ఉండేది అయితే నడవగలరేమో, ఇది చాలా హైట్.
మరి మేమైతే బద్రీనాథ్ నుండి 45 కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి భవిష్యభద్రి జ్యోతి కాదు జోషిమఠ్, అక్కడి నుంచి 22 కిలోమీటర్స్ అంట ఇక్కడికి వచ్చాము. అంటే భవిష్యభద్రి అంటే భవిష్యత్తులో మెయిన్ బద్రి, కొన్ని ఇయర్స్ తర్వాత ఉన్నా లేకపోయినా భవిష్యత్తులో ఉండేటటువంటి బద్రి అయితే ఇదేనంట. చాలా దూరం నుంచి చాలా హైటెక్ వచ్చాము. ఫుల్ ట్రెక్కింగ్ అన్నమాట. చేతిలో స్టిక్ కానీ ఏమి కూడా లేవు. స్టిక్ ఎలాంటివి ఏమైనా ఉంటే కొంచెం కంఫర్ట్ ఉండేది. చాలా హైటెక్ వచ్చాము. ఫైనల్గా టెంపుల్ అయితే కనిపించిందమ్మో, బద్రి కనిపించాడు ఇక్కడ. ఆల్రెడీ అక్కడ వికెట్ అవుట్ అనమాట. వికెట్ అవుట్ అయిపోయింది. వచ్చేసాము మొత్తానికి. చూస్తున్నారా, chardham yatra లో చాలామంది బద్రి, కేదార్, గంగోత్రి, యమునోత్రి, తుంగనాథ్ ఇవే చూపిస్తారు. చాలామందికి తెలియని టెంపుల్ అన్నమాట భవిష్య బద్రి అని. అమ్మో చాలా దూరం, దూరం కాదు చాలా హైట్ ఎక్కామన్నమాట. ఎక్కడానికి కూడా ఇలా ఉంది రోడ్డు అంతా కూడా. అయితే లొకేషన్ మాత్రం సూపర్, అసలు లొకేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఈ 2 వికెట్లు మాత్రం కష్టంగా ఎక్కుతున్నాయి.
టెంపుల్ అయితే మాత్రము చాలా చిన్న టెంపులేనండి. పైకి వెళ్ళి చూస్తే ఒక చిన్న షెల్టర్ ఉంటుంది, అందులో ఒక చిన్న గుడి అంతేనమాట. పూజారి గారు లోపల కూర్చుని స్వామికి పూజలు చేస్తున్నారు. వెళ్ళిన వాళ్ళకి చక్కగా కూర్చోపెట్టి ఆ గుడి గురించి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. నేను పూజారులు ఎక్స్ప్లెయిన్ చేసేది వీడియో తీసి పెట్టున్నాను, వినండి ఒకసారి.
पुजारी तो नारायण, ये है भविष्य बद्री और भविष्य में होने वाले बद्री विशाल। तो भगवान भविष्य बद्री में शिला पर प्रकट हो रहे स्वयं आप रूपी, ये बनाए नहीं किसी ने, यहीं पर शिला यहीं पे थी और भगवान अपना शरीर पूरा अपना प्रकट कर रहे। प्रकट होने के कारण है नारायण गौ माता के दुग्ध से। आज से 200 वर्ष पहले यहाँ नीचे गांव है हमारा सुभाई नाम से, वहाँ से काफ़ी गायें जंगल को आती थी घास चुगने के लिए। उन काफ़ी गायों में से एक गौ माता भगवान के शिला पे आती थी। सुबह आने का टाइम है अभी 8 बजे, तो आकर के शिला पे दूध अभिषेक करती थी डेली। दूध यही चढ़ाना, घर पे दूध नहीं देती थी गौ माता। तो नारायण बहुत सारे दिन हो गए थे भगवान को, भगवान के चरणों में गौ माता का दूध चढ़ाना का। तो एक दिन ग्वाला ने सोच लिया, गौ माता घर पे दूध नहीं दे रही, मैं गौ माता का पीछा करूंगा। गौ माता दूध देने किसको जाती जंगल में। तो नारायण गौ माता आई, ग्वाला भी कुछ कदम चला तो भगवान ने लीला कर दिया, ग्वाला को नीचे बिठा दिया जमीन पे। उसकी आंखें बंद हो गए, अंतर ध्यान हो गए, वो देख नहीं पाए गौ माता कहाँ जा रही। गौ माता आई नारायण शिला पर पहले की तरह दूध अभिषेक किया, पूजा किया, वापस चलेगी। तब जाके ग्वाले की नींद खुली तो वो वन में घूमने लगा गौ माता ढूंढने को। गौ माता कहाँ मिलती, गौ माता तो वापस चली गई थी। तो नारायण अचानक आ गए वो शिला के नजदीक, तो शिला पर गौ माता द्वारा दूध अभिषेक हो रखा था। पूरी शिला दूध से भरी हुई थी, नीचे को गंगा जैसे बह रही थी। तो उसको भगवान के वहाँ दर्शन हो गए और गौ माता ने जो दूध चढ़ाए वो दूध के दर्शन हो गए। तो नारायण उसने प्रणाम करके उसने कहा यहाँ पर कोई देवी रूप भगवान प्रकट हो रहे। तो शाम को घर गए वो, उसने गांव वाले को अपने परिवार को बताया कि वहाँ पर ऐसी ऐसी लीला है। तो नारायण दूसरे दिन समस्त ग्रामवासी सुभाई द्वारा भगवान की प्रथम पूजा की गई, तब से भगवान मानने लगे। तो नारायण शास्त्रों में लिखा है कि जो आप जोशीमठ नरसिंह मंदिर गए आप लोग, तो नरसिंह भगवान जी की एक बाजू पतला हो रहा हो, बाल के बराबर टिका हुआ है भुजा। तो जिस दिन वो भुजा ऊपर सिंहासन से नीचे धरती पर गिर जाएगी नारायण, उस दिन बद्रीनाथ में नर और नारायण पर्वत दोनों आपस में मिल जाएंगे और भविष्य बद्र में भगवान बद्री विशाल साक्षात चतुर्भुज रूप लेके प्रकट हो जाएंगे। तो नारायण भगवान प्रकट हुए, ये क्षीर सागर है।
ये क्षीर सागर कुंड से भगवान ऊपर को अपना पहले श्रृंगार नहीं हो पाता था नारायण, बहुत सालों तक भगवान ऐसे प्लेन में थे, पूरी आकार नहीं थी, बंद थी। श्रृंगार धीरे जब भगवान ऊपर को बढ़ने के लिए बढ़े तब श्रृंगार होने लगा, चोली आने लगी, माला पहनाने लगे, मुकुट लगाने लगे। तो नारायण वो नीचे क्षीर सागर है, क्षीर सागर के ऊपर भगवान का चरण है, वो जो चंदन लगा हुआ है, एक चरण इधर से आ रहा है, ये बाजू है भगवान का अंगुली, और ये चेहरा निकल रहा है नारायण अभी, और ऊपर शेषनाग भगवान है मुकुट के पीछे, और ये लक्ष्मी नारायण है, और यहाँ पर तिलक में है गणेश जी, और ऊपर है गरुड़ जी। बोले बद्रशाल भगवान की ये लीला है नारायण।
జై.
ఇక్కడ గుడిలో పూజారి గారు వెళ్ళిన వాళ్ళని చక్కగా కూర్చోపెట్టి ఆ భవిష్యభద్రి గురించి చక్కగా స్టోరీ అయితే బాగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నారండి. ఎవరు వెళ్ళినా కానీ నీట్గా కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. మనకి జోషిమఠ్లో ఉన్నటువంటి నరసింహస్వామి కుడి భుజం మొత్తం కూడా అవి అంతరించిపోయిన తరువాత బద్రీనాథులో ఉన్నటువంటి బద్రీనాథుడు అక్కడ అదృశ్యమై ఇక్కడ వెలుస్తాడటండి. అంటే మామూలుగా అయితే ఇంకొన్ని సంవత్సరాల తర్వాత కొండ చర్యలు విరిగి పడిపోయి మనం బద్రీనాథ్కి వెళ్ళలేని సిచ్యువేషన్ వస్తుందన్నమాట. అప్పుడు మనం బద్రీనాథుడిని దర్శించుకోవాలి అంటే ఈ భవిష్య బద్రిలో ఆ బద్రీనాథుడు ఇక్కడికి వచ్చి వెలుస్తాడు. అందువల్ల దీన్ని భవిష్య బద్రి అని అంటారనమాట. ఆల్రెడీ పూజారి గారు ఈ గుడికి సంబంధించిన స్టోరీ కూడా చెప్పారు. పంచబద్రిలో చాలా ముఖ్యమైనటువంటి టెంపుల్ అండి భవిష్యబద్రి. మీరు కనుక చార్ధామ్ వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఒకసారి భవిష్యబద్రికి వెళ్ళి స్వామిని అయితే దర్శనం చేసుకుని రండి. టెంపుల్ కూడా చాలా బాగుంటుంది, చిన్న టెంపుల్. అండ్ అసలు ముఖ్యంగా లొకేషన్స్ అయితే అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయంటే మనం చార్ధామ్లో ఉన్నట్లుగా అనిపించదండి. అదొక డిఫరెంట్ ఫీల్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయండి లొకేషన్స్. నాకు బద్రి అండ్ కేదార్ కంటే కూడా ఈ భవిష్య బద్రికి మనం వెళ్ళే దారిలో ఉన్న లొకేషన్స్ అయితే చాలా బాగా నచ్చాయండి. మనము వెళ్ళేప్పుడు వచ్చేప్పుడు చిన్న చిన్న విలేజెస్ అండి, ఒక 10-20 ఇల్లులు ఉండే విలేజెస్ కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఆ లొకేషన్లో ఆ ఇల్లులు అసలు నిజంగా అండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో, అస్సలు మిస్ అవ్వద్దండి భవిష్య బద్రి మాత్రము. ఒకవేళ మీరు ఇప్పటివరకు చూడకుండా ఉంటే నెక్స్ట్ చార్ధామ్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా భవిష్య బద్రి అయితే చూసేరండి. పంచబద్రిల్లో ముఖ్యమైనటువంటిది బద్రీ విశాలండి, అంటే మెయిన్ badrinath temple అనమాట. రెండవది భవిష్యబద్రి అండి, ఇప్పుడు మీరు చూసారు కదా అది. మూడవది ఆదిబద్రి, నాలుగవది యోగబద్రి, ఐదవది వృద్ధబద్రి అండి. మేము ఆదిబద్రి అండ్ యోగబద్రి అయితే వెళ్ళలేదు, వర్షం బాగా పడుతున్నందువల్ల మేము అవి స్కిప్ చేసామన్నమాట, వెళ్ళలేదు. ఇప్పుడు నెక్స్ట్ మేము వెళ్ళబోయేది వచ్చి వృద్ధబద్రి అండి. మనం ఈ పంచబద్రీలకి వెళ్ళేంత దూరం కూడా లొకేషన్స్ అయితే చాలా అందంగా చూసారా అసలు మంచు కొండలు ఎలా ఉన్నాయో.
ఒకవైపు ఎండ, మరోవైపు మంచు కొండలు, భలేగా ఉంటుందండి లొకేషన్ మాత్రం. చూసారా, ఇక్కడ చిన్న బోర్డే ఉంటుంది, పెద్ద బోర్డు ఏమి ఉండదు, వృద్ధబద్రి అని. మనం ఇక్కడ నుంచి లోపలికి బాగా దిగి వెళ్ళాల్సి ఉంటుందండి. ఇంచుమించుగా ఒక 1 కిలోమీటర్ వరకు మనం లోపలికి దిగాల్సి ఉంటుందన్నమాట. కంప్లీట్గా మెట్లండి, స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ దిగుతూ లోపలికి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట.
వాటిల్లో ఇప్పుడు మేము వెళ్ళేదొచ్చి వృద్ధబద్రి. ఇది డౌన్లోనే ఇంచుమించుగా ఒక 1 కిలోమీటర్ స్టెప్స్ దిగాలన్నారు. మేమైతే స్టెప్స్ దిగి వెళ్తూ ఉన్నాం. కొంచెం కష్టంగానే ఉంది ఇది. అక్కడికి వెళ్ళాక డీటెయిల్స్ కనుక్కొని చెప్తాను.
ఈ 1 కిలోమీటరు మనం స్టెప్స్ దిగి వెళ్ళేప్పుడు మొత్తం ఇల్లులేనండి, చిన్న చిన్న విలేజెస్ అన్నమాట ఇవి. ఆ కొండ మీదంతా కూడా ఇల్లులండి, మేకలు, ఆవులు, ఇలాగా మనం దిగి వెళ్ళినంత దూరం కూడా ఇల్లులు కనిపిస్తూనే ఉన్నాయి. అసలు నిజం చెప్పాలంటే ఈ వాతావరణంలో ఆ ఇల్లులు అసలు నిజంగా అదృష్టవంతులు అంటానండి నేనైతే. పొల్యూషన్ లేనటువంటి ఏరియా అన్నమాట. అసలు ఇక్కడ వీళ్ళకై వీళ్ళే చక్కగా కూరగాయల దగ్గర నుండి అన్నీ కూడా వీళ్ళే పండించుకుంటున్నారండి. ఎంత స్వచ్ఛమైనటువంటి వాతావరణం అంటే అసలు భలేగా ఉందండి. అలాంటి దగ్గరలకు వెళ్ళి సెటిల్ అయిపోతే ఎంత బాగున్నో అనిపిస్తుంది నాకైతే. ఇది చూసారా, క్యాబేజ్ అన్నమాట. పెద్ద పెద్ద క్యాబేజెస్ అండి. వెజిటేబుల్స్ అన్నీ కూడా వీళ్ళే ఇక్కడ చక్కగా పండించుకుంటున్నారు. ఇక్కడ చూసారా, చిక్కుడుకాయలండి, బీన్స్, ఎంతెంత పెద్ద బీన్సో చూడండి. ఇక్కడ ఇవి పండించుకుంటున్నారు, ఇవి పండట్లేదు అని చెప్పడానికైతే ఏమీ లేవండి. అన్ని వెజిటబుల్స్ కూడా బాగా పండుతున్నాయి. ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ. పూల చెట్లు అయితే అసలు ఎంత బాగున్నాయోనండి పూల చెట్లు మాత్రము. పెద్ద పెద్ద పూలు పూస్తున్నాయి. మన వైపు అస్సలు పూయనే పూయవన్నమాట అంత పెద్ద పెద్ద పూలు, అంత బాగా పూస్తున్నాయి. బీరకాయలు చూడండి, ఎంత పెద్ద బీరకాయలు చూడండి. అంటే ఇక్కడ భూమిలో ఎంత సారం ఉంటే, ఎంత బలం ఉంటే ఇంత ఇంత పెద్ద వెజిటబుల్స్ ఇంత హెల్తీగా వస్తున్నాయో. అసలు నాకు అర్థం కానిది ఏంటంటే చార్ధామ్ మొత్తం కూడా అండి ఎక్కడ చూసినా కూడా ఇలాగా ఆరెంజెస్ ఉంటాయి కదా, అవి ఎవ్వరు కోసుకోవడం లేదు, తినడం లేదు. ఒక్కొక్క చెట్టుకి ఫుల్గా ఉంటున్నాయి, కానీ ఎవరు కోసుకుని తినడం లేదు. కాయలు పండి కింద పడిపోతున్నాయి అన్నమాట. అడిగితే అక్కడ ఎవరు తినరంట, అసలు ఆరెంజెస్ని ఎవరు తినరంట అక్కడ, అదే చెప్పారు వాళ్ళు. మరి మొత్తానికి మేము చక్కగా వృద్ధబద్రి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ వృద్ధబద్రి టెంపుల్ కూడా చాలా చిన్న టెంపుల్ అండి, పెద్ద టెంపుల్ ఏం కాదు, చాలా చిన్న టెంపుల్ అన్నమాట. లోపల స్వామి వారిని మాత్రం వీడియో తీయొద్దని చెప్పారు, అందువల్ల అయితే వీడియో అయితే తీయలేదన్నమాట.
కానీ అక్కడ పూజారి గారు స్వామివారి నిజస్వరూపంని ఇలాగుంటారు స్వామి అని ఫోటో చూపించారు. చూసారా, ఒకవైపు శంకు, ఇంకొక వైపు చక్రం అన్నమాట. వెంకటేశ్వర స్వామి అవతారంలో కనిపిస్తారు వృద్ధబద్రిలో స్వామివారైతే. చాలా చిన్న టెంపులేనండి, కానీ ఇక్కడ నుంచి అసలు లొకేషన్ ఎంత బాగుందో.
ఈ చార్ధామ్ మొత్తంలో కూడా మనం ఏ టెంపుల్కి వెళ్ళినా లొకేషన్స్ మాత్రం చాలా బాగుంటాయండి చూడ్డానికి మాత్రము. మరి ఇదండి వృద్ధ బద్రి అయితే. మిగతా ఆది బద్రి అండ్ యోగి బద్రికి అయితే మేము వెళ్ళలేదు. ఇదండి మరి ఈరోజు వ్లాగ్ అయితే. పంచబద్రీల్లో 3 బద్రీలు అనమాట. బద్రీ విశాల్, భవిష్య బద్రి అండ్ వృద్ధ బద్రి, అండ్ అలాగే జోషిమఠ్లో ఉన్నటువంటి నరసింహస్వామి టెంపుల్. ఇలాగా ఈరోజు వ్లాగ్ అయితే ఇదండి. మేము ఈ బద్రీలన్నీ కూడా చూసుకుని ఇక్కడ నుంచి మేము డైరెక్ట్గా కేదార్ అయితే బయలుదేరేసాము. కేదార్కి వెళ్ళే దారిలో, బద్రీ నుండి కేదార్కి వెళ్ళే దారిలో మనకు ప్రయాగ్స్ కనిపిస్తాయి అన్నమాట. పంచప్రయాగ్స్ అనేవి కనిపిస్తాయి. నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఆ పంచప్రయాగ్స్ గురించి కూడా ఒక చిన్న వ్లాగ్ అయితే చేస్తానండి. వీడియో లెంత్ బాగా ఎక్కువైపోతుందన్న ఉద్దేశంతో ఇంకొక వ్లాగ్ చేస్తానండి, పంచప్రయాగ్స్. చిన్న వ్లాగే, మీరు ఆ వీడియోని కూడా అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుందన్నమాట. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.